మీ అందరి దీవెనలతో వచ్చిన మన ఇందిరమ్మ ప్రభుత్వం మూడో విడత రాష్ట్ర వ్యాప్తంగా ఈ కాటమయ్య కుటుంబ సభ్యులకి కాటమయ్య కిట్ని ఇవ్వటం జరుగుతుంది. ఇంకా విడతల వారీగా రాబోయే రోజుల్లో ప్రతి ఈ కులవృత్తిని నమ్ముకొని ఉన్న కుటుంబ సభ్యుడికి ఈ ప్రభుత్వం అండగా ఉండే దాంట్లో భాగంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా ఈ కిట్లు ఇవ్వాలనే కార్యక్రమాన్ని నా సోదరుడు పొన్నం ప్రభాకర్ గారు కేబినెట్లో గౌరవ ముఖ్యమంత్రి గారిని, సహచర మంత్రుల్ని ఒప్పించి ఈ ప్రభుత్వం కులవృత్తులను కూడా ఎక్కడా తగ్గనీయకుండా, తగ్గకుండా ఉండే విధంగా ప్రోత్సహించాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో భాగమే ఈ కాటమయ్య కిట్ల పంపిణీ కానీ, చేపలు చెరువుల్లో వదిలే కార్యక్రమం కానీ, ఇతరత్ర ఇతరత్ర కులవృత్తులన్నిటినీ ఈ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎవరు రోడ్డు పాలు కావద్దు అన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఏదైతే ఈ తాటి చెట్లు కానీ ఈత చెట్లు కానీ దైవంగా భావించి వాటిని పొద్దున్నే లేకపోతే మధ్యాహ్నమో సాయంత్రమో ఎక్కినప్పుడు ప్రమాదవశాత్తు ఎప్పుడన్నా ఏదైనా ప్రమాదం జరిగితే ఆ ఎక్కిన వ్యక్తి, ఆ సోదరుడు ప్రాణహాని కలగకుండా ఉండే విధంగా ఈ కిట్ని సైంటిఫిక్గా, శాస్త్రోయుక్తంగా తయారు చేశారు. ఈ కిట్టు ఉంటే ఈ కిట్ వేసుకొని ఏ వ్యక్తులైతే ఎక్కుతారో అటువంటి వ్యక్తులకి ప్రమాదవశాత్తు ఏదన్నా జరిగినా ఏ రకమైన ప్రమాదము ఉండొద్దు, ఉండదు అనేది ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. దానికోసమే ఈ కిట్లని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది, ఇస్తుంది అన్నది మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఒక్క కులవృత్తులనే కాదు, రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి పేదవాళ్ల ముఖంలో ఆనందం ఉంది. ఈ ప్రభుత్వం పేదవాళ్ల పక్షపాత ప్రభుత్వంగా పనిచేస్తుందని పూర్తి విశ్వాసము, నమ్మకము ఉంది. వారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం ఈనాడు ప్రతి పేదవాళ్ళకి అన్ని రకాలుగా, ముఖ్యంగా ఆడబిడ్డలకి భరోసానిస్తూ అది రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కావచ్చు, ఐదు వందల రూపాయలకి గ్యాస్ మద్దు కావచ్చు, ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఎంత దూరమో ప్రయాణం చేసినా ఉచిత బస్సు సౌకర్యం ఎంత దూరమో ప్రయాణం చేసినా ఉచిత బస్సు సౌకర్యం కావచ్చు, రైతన్నలకి రైతు రుణమాఫీ కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఆరు నెలల్లో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ కావచ్చు, సన్నడ్లు పండించిన రైతన్నకి మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల క్వింటాలకి మొదటి విడత ఇచ్చాం. రెండో విడత కూడా రాబోయే కొద్ది రోజుల్లో ఇయ్యబోతున్నాం. పది సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు ఇయ్యకపోతే గడిచిన నెల రోజుల్లో సుమారు రాష్ట్ర వ్యాప్తంగా ఏడు లక్షల రేషన్ కార్డులతో పాటు పాత కార్డులలో పదిహేడు లక్షల మందిని సభ్యులుగా చేర్చి దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఈయన విధంగా పేదవాడికి సన్న బువ్వను పెడుతున్న ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. పది సంవత్సరాలలో ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలనే ఆలోచన ఆనాటి ప్రభుత్వానికి లేదు. లేకపోవటానికి కారణం ఏంటంటే పేదోడికి ఇల్లు ఇస్తే మాకేమి కమిషన్ వస్తుంది, అందుకే పేదోడికి ఇచ్చేదే లేదు పో అని చెప్పారు. కానీ ఈ ప్రభుత్వం పేదోడి దగ్గర కమిషన్లు తీసుకోవాలనే ఆలోచన ఉండదు. పేదోడికి అండగా ఉండి సహాయం చేసే ప్రభుత్వం కాబట్టే మొదట విడత రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇల్లు ఇచ్చి ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇస్తున్నాం. ఇంకా అర్హులైన పేదవాళ్లు చాలా గ్రామాల్లో చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఈ ప్రభుత్వం తప్పకుండా ఇస్తుంది అని చెబుతూ నా కాటమయ్య సోదరులకు కూడా మనస్ఫూర్తిగా మీ దీవెనలతో వచ్చిన ప్రభుత్వం తప్పకుండా భవిష్యత్తులో మీ కష్టాల్లో పాలు పంచుకుంటుందని తెలుపుకుంటూ మరొక్కసారి మీ ప్రతినిధి పొన్నం ప్రభాకర్ గారికి నా నియోజకవర్గం నుంచి అభినందనలు, వారికి కృతజ్ఞతలు కూడా తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా.